వచ్చే గోదావరి పుష్కరాలలో చిరు వ్యాపారులకు నష్టం కలగకుండా అన్ని వర్గాల సహకారంతో సమగ్ర నగరాభివృద్ధికి కృషి చేస్తామన్నారు ఎమ్మెల్యే శ్రీనివాస్ అన్నారు. గర సమగ్ర అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై కాకినాడ జిల్లా రాజమహేంద్రవరంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు తవ్వ రాజా ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సాంస్కృతిక సంప్రదాయాలు కలిగిన గోదావరిలో ఎక్కడ స్నానం చేసినా పుణ్యమేనని అన్నారు. దీన్ని భక్తులు విస్తృత ప్రచారం చేయాలని ఆయన కోరారు. శానిటేషన్ పరంగా ఇబ్బందులు లేకుండా శాశ్వత ముంపు నివారణ చర్యలు చేపట్టామని ఎమ్మెల్యే శ్రీనివాస్ తెలిపారు.
నిర్వహణ ప్రభుత్వ పరంగా యంత్రాంగం బాధ్యత అయినా పుష్కరాలు ఏదైతే ఉన్నాయో సంబంధించిన నగరంగా వివిధ పార్టీల్లో అనుభవం కలిగిన వ్యక్తులుగా, వివిధ పుష్కరాల్లో సేవ చేసిన వ్యక్తులుగా ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో అందరి యొక్క సూచనలు తీసుకోవాలి. ఈ పుష్కరం మనందరిది, మనందరి బాధ్యత. వచ్చిన అతిథిని గౌరవపదంగా స్వాగతించాలి. వచ్చిన వారి వలన నగరంలో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా నగరవాసుల్ని చూసుకోవాలి. వీటన్నిటిపైన గత సంవత్సరంగా గౌరవ కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, నేను కానీ, గౌరవ ఎంపీ గారు, మంత్రి గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరి స్థాయిలో వారు వారికి ఉన్న అవగాహన అనుభవంతో ఈ సంవత్సరం పొడుగునా నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఓ పక్కన పెరుగుతున్న నగరాన్ని దృష్టిలో పెట్టుకొని సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ, పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని అండర్ గ్రౌండ్ పవర్ కేబులింగ్ కానీ, కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని నగరంలో Rajahmundry సిటీలో అదనంగా 2 సబ్స్టేషన్స్ తెచ్చుకోవడంలో కానీ, అదనంగా 25 ట్రాన్స్ఫార్మర్ పెట్టడంలో కానీ చాలా చొరవ చూపిస్తా ఉన్నారు.